సేవలో, ఆటో సోదరుల సేవలో నేను పాల్గొనడం నాకెంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి కదలి వచ్చిన ఆటో సోదరులకి, సోదరీమణులకి, అలాగే తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ కూడా మొత్తగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ సంక్రా మన దసరా పండగ ముందు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మీకు ఇచ్చిన మాట ప్రకారం నాలుగో తేదీ ప్రతి ఆటో ఓనర్ల ఖాతాలో పదిహేను వేలు వేయడం జరిగింది. అందరికీ వచ్చాయన్నా? ఇక్కడున్న ఆటో ఓనర్లకు అందరికీ పదిహేను వేలు పడ్డం జరిగిందా? అందరికి పడ్డాయా? మన ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మనం ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ఇవన్నీ మీ దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చినాక పదిహేను నెలల తర్వాత ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందుల్లో నుంచి కొంచెం కొంచెం కోలుకుంటూ ఎంతో నిస్వార్థంతో పేద ప్రజల కోసం అధికారంలోకి వచ్చిన మన ప్రభుత్వం పేద ప్రజలకి ఏమేం కావాలో చూసుకుంటూ, ఏది ముందు ఏది వెనక అని చూస్తూ, మొట్టమొదట మనం ఎలక్షన్ ముందు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్ని సూపర్ హిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే చెప్పామో సంక్షేమము అభివృద్ధి మేమైతే సమపాళల్లో చేస్తాము, ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్గా ఎంతో అనుభవంతో కూడుకున్న మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మనకి ఏమేం జరుగుతాయని మనం కలలు కన్నామో అవన్నీ కూడా ఈరోజు మనం జరుపుకోగలిగాం అని చాలా గర్వంగా మనం అందరం చెప్పుకోగలం. ఏదైతే మనకి చెప్పారో మేము అధికారంలోకి వస్తే ఒకటో తేదీకంతా నాలుగు వేలు పెన్షన్ చేసి అవ్వాతాతలకి ఇస్తామని చెప్పాం. అదేవిధంగా ఏదైతే దివ్యాంగులకి ఆరు వేలు, డిజేబుల్ పీపుల్ కి పదిహేను వేలు ఒకటో తేదీ కల్లా ఇస్తామని చెప్పి చెప్పాం. మీ దగ్గరకు వచ్చి ప్రతి నాయకుడు మీ బాగోగులు తెలుసుకొని మీ ఇంటి వద్దకే ఎమ్మెల్యేలు వచ్చి పెన్షన్ ఇస్తాము అని చెప్పాము. అది అక్షరాలా చేశాం. అలాగే వెంట వెంటనే దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. తల్లికి వందనం చెప్పాం, తల్లికి వందనం ఇచ్చాం. తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్త్రీ శక్తి మనం మహిళలకి ఉచిత బస్సు సర్వీస్ ఇస్తాము అని చెప్పి చెప్పాం. అది అక్షరాల చేసి చూపించాం. ఏదైతే మనం మహిళలకి స్త్రీ శక్తి వల్ల ఫ్రీగా బస్సులు ఇచ్చిన దానివల్ల ఆటో సోదరులు ఇబ్బందులు పడతారు అని చెప్పి వాళ్ళకి పదిహేను వేలు వాళ్ళ అకౌంట్లో వేస్తాము, ఆర్థిక భరోసా ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అదే ఈరోజు మనం చేసుకున్నాం. అదేవిధంగా అన్నిటికన్నా ముందు తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతామని చెప్పాం. ఈ రోజు పదహారు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే అరవై ఏడు మంది ఉద్యోగాల్లోకి రావడం జరిగింది మెగా డిఎస్సి ద్వారా. ఈరోజు రెండు వేల ఏడు వందల తొంభై ఐదు మందికి ఆటో సోదరులకి అకౌంట్లో పదిహేను వేలు లెక్కన వేయడం జరిగింది. మన కోవూరు నియోజకవర్గంలో నాలుగు కోట్ల చిల్లర లెక్కన. ఇందులో ఏదైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండి ఎవరన్నా రాని వాళ్ళు ఉంటే మీరు ఎక్కడైతే సచివాలయాల దగ్గరకు ఎక్కడికి వెళ్ళి మీరు ఎక్కడ దీని గురించి ఎంక్వైరీ చేసుకొని ఎందుకు రాలేదో కూడా తెలుసుకొని మళ్ళీ గవర్నమెంట్కి ఇస్తే తప్పకుండా మీ అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మీ అకౌంట్లలో డబ్బులు పడతాయి. అదేవిధంగా ఇవన్నీ మనం కొన్ని చెప్పాం, అవన్నీ చేశాం, చెప్పనాటివి కూడా ఎన్నో చేశాం. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసమే డెబ్బై ఐదు సంవత్సరాల మన ముఖ్యమంత్రి ఎంతో కష్టపడి మీకు, మీ పిల్లలకి, భవిష్యత్తు తరాలకి ఏం కావాలో అవన్నీ కూడా సమకూర్చడం జరిగింది. అదేవిధంగా విద్యా వ్యవస్థని మన యువ నాయకుడు లోకేష్ బాబు సరిదిద్ది ఒకే క్లాస్కి ఒకే టీచర్ అని మధ్యాహ్నం భోజనంలో సన్నబియ్యంతో మన పిల్లలకి అన్నం అందించి నాణ్యమైన దుస్తులు, బ్యాగ్లు, చదువు అన్ని కూడా ఈరోజు అందించడం జరుగుతుంది. స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అన్ని మార్చి టీచర్లని ఈరోజు ఎంతో వెలితిగా ఉంది. ఆరు సంవత్సరాల నుంచి మెగా డిఎస్సి లేకుండా టీచర్లందరికీ ఎవరికి పోస్టులు రాకుండా ఉంటే ఈ రోజు అవి మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీ ఆటో సోదరులే ఎన్నిసార్లు మీకు రిపేర్లు వచ్చింటాయో గత ఐదు సంవత్సరాల్లో. ఎందుకంటే అస్తవ్యస్తమైన గుంతల రోడ్లల్లో మీరు ఆటోల్లో ప్రయాణికుల్ని ఎక్కించుకొని వెళ్ళడం వల్ల ఆటోకి మీకు నష్టం, వెళ్ళే దాంట్లో కూర్చొని ఉన్న వాళ్ళకి నష్టం. ఈ రోజు ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా పద్నాలుగు వందల కోట్లతో రోడ్లన్నీ మనం మరమ్మతులు చేసుకోవడం జరిగింది. ఈ రోజే మన మనకి ఒక ఆల్రెడీ చాలా చేశాము, బట్ ఈ రోజు వచ్చింది, ఇప్పుడే వచ్చింది కాబట్టి చెప్తున్నాం. బుచ్చి ఊటుకోరు రోడ్డుకి సీఎం గారు ఎనిమిది కోట్లు ఈ రోజు రిపేర్ కి ఇవ్వడం జరిగింది. ఆ రోడ్డు అంతా శాంక్షన్ అయ్యింది, బట్ ఇప్పుడు ఇమీడియట్ గా చేయాలి కాబట్టి ఇది చేస్తున్నాం. ఈ మాదిర మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎన్నో పనులు మనం చేసుకుంటూ పోతున్నాం. సగంలో అక్కడ ఆగిపోయిన మైపాడ్ రోడ్ ని కంప్లీట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఎక్కడెక్కడైతే గుంతలు రోడ్లు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో మీకు ఇచ్చిన మాటల్లో ఆల్రెడీ రోడ్లు వేస్తున్నాం. శ్మశానాలకి కాంపౌండ్ వాల్స్ ఇస్తామని చెప్పాం, అవి ఇస్తున్నాం. వాటర్ లేదు అనే దగ్గర ఎక్కడా లేకుండా నీళ్లు లేవు అని చెప్పి విధాన్ని ఎవరైనా వచ్చి చెప్పినా ఇరవై నాలుగు గంటల్లో ఆ సమస్యను తీరుస్తున్నాం ఏ గ్రామంలో అయినా. అలాగే ఎలక్ట్రిసిటీ కూడా ఎక్కడ కూడా మనకి అటువంటి ఇబ్బందులు లేకుండా కోవూరు కాన్స్టిట్యున్సీలో మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు రాబోయే రోజుల్లో మీకు నేను చెప్పిన మాటల్లో ఒక్కటుంది, అది కూడా తప్పకుండా తీరుస్తాం. అది ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వడం, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు కావాలని ఎంతో మంది ఏ కాలనీకి పోయినా ఎక్కడికి వెళ్ళినా ఈ ఇల్లు మాకు ఇంటి స్థలం లేదమ్మా, ఇల్లు లేదమ్మా, మేము ఒక నలుగురు కుటుంబాలు ఒకే ఇంట్లో ఉంటున్నాయి, రెండు కుటుంబాలు ఒకే ఇంట్లో ఉంటున్నాయి, మూడు కుటుంబాలు ఒకే ఇంట్లో ఉంటున్నాయి అని చెప్పడం జరుగుతుంది. దీన్ని మొన్న అసెంబ్లీ సమావేశంలో కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆయన త్వరలో ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తామని కూడా చెప్పారు. సో మనకి తప్పకుండా ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకి అందరికీ కూడా ఇల్లు వచ్చే ఏర్పాటు చేస్తాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాలనీస్ లో ఏర్పాటు చేస్తాం. ఏదైతే మనం పీ ఫోర్ విధానంలో ఈ రోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఎన్నో సంవత్సరాల నుంచి మీరు కలలు కంటున్న మార్కెట్ అతి త్వరలో మనం ఓపెన్ చేసుకోబోతున్నాం. One thirty one thirty three K V sub station కూడా మనం ప్రారంభించుకోబోతున్నాం. ఆల్రెడీ థర్టీ త్రీ కేవీ సబ్ స్టేషన్లు రెండు అతి త్వరలో మనం మినిస్టర్ గారి చేత ప్రారంభించేసుకోవడం చేసుకోబోతున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన ముదువర్తి కాజ్వే, అదే విధంగా ఇంకా మల్దేవి డ్రైన్స్, ఇవన్నీ కూడా ఎలక్షన్ ముందు మీకు ఏవైతే నేను చేస్తామని చెప్పి చెప్పానో అవన్నీ కూడా తీరుస్తానని చెప్పి మీకు అందరికీ మరోసారి ఇక్కడ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు మీ ఆటో సోదరులకి ఈ కానుకగా ఇచ్చినందుకు మీ అందరి తరఫున ఆయనకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మనకి ఇంత మంచి ప్రభుత్వం ఇచ్చినందుకు ప్రజలు ఎంతో నిర్భయంగా ఈరోజు అడుగులు వేయగలుగుతున్నారు. ఎంతో నిర్భయంగా వాళ్ళకి ఏది కావాల్సింటే అది ముందుకు వెళ్తూ చేసుకోబోతున్నారు ఈరోజు కోవూరు కాన్స్టిట్యున్సీలో. అందుకు మనము మన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకోవాలి మరోసారి. అందరికీ నమస్కారం.